Hi guys, welcome to my channel Pallavi Diary. ఎవరైనా కొత్త నా ఛానల్ చూస్తుంటే please subscribe, like and share చేయండి. ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఆషాఢ అమావాస్య రోజు నేను చేసిన పూజ, ఇంట్లో వేసిన ధూపం గురించి షేర్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి అమావాస్యకి, పౌర్ణమికి, అలాగే మంగళ శుక్రవారాల్లో నేను ఇలా కడప పూజించి ఇంటి ముందు చిన్న ప్రమిదలో కల్లుప్పుతోనే నిమ్మకాయ మీద పసుపు కుంకుమలతో అద్ది ఇలా పెడుతూ ఉంటాను. ఇది వచ్చేసి నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి ఇంట్లో రాకుండా చేసే చిన్న రెమెడీ లాంటిది. సో ఇప్పుడు మనకు వచ్చే ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు మన గడప పూజ చేయడానికి ట్రై చేస్తాము. అలా కనీసం శుక్రవారం, మంగళవారం అయినా ఇలా చేయండి. అలాగే తర్వాత వచ్చేసి మనం నిత్య పూజ. ఇప్పుడు మనకి రేపటి నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారికి నిత్యం పూజ చేయడానికి వీలైనంత వరకు చేస్తూ ఉండండి. కుదిరితే ఉదయం, సాయంత్రం. అలాగే ముఖ్యంగా చెప్పాల్సింది ధూపం గురించి. ధూపం అనేది ఎంత పూజ చేసిన ఫలితం ఇస్తుందో, అలాగే ధూపం కూడా ఇంటి నిండా మనకి చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. సో ఇప్పుడు మనకి అమావాస్య రోజు, పౌర్ణమికి ఎలా ఇస్తామో, ఇప్పుడు శ్రావణ మాసంలో ప్రతిరోజు అమ్మవారికి పూజ చేశాక మనకి దొరికే ఈ సాంబ్రాణి కప్స్, అవి న్యాచురల్ ఆర్గానిక్గా ఉండే కప్స్ తీసుకోండి, రెడీమేడ్ కాకుండా. లేదా మీరు కప్స్ యూజ్ చేయను అంటే మనకి నార్మల్గా బొగ్గు అది దొరుకుతుంది. దాంట్లో మనకి ఇట్లా సాంబ్రాణి పొడి, గుగ్గిలం కానీ, లేదా ఎండు కొబ్బరి, చక్కెర, నెయ్యి ఇలా వేసి కనుక మన సాంబ్రాణి కనుక మనం ప్రతి రోజు వేస్తూ ఉంటే మనకి ఇంట్లో చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. అలా ధూపం మంట అది పెట్టాక తర్వాత ఇలా పొగ వచ్చినప్పుడు ఇలా ఫస్ట్ దేవుడికి ఆ ధూపం చూపించండి. ఆ తర్వాత మనం ఇల్లు మొత్తం ఇలా సాంబ్రాణి చేస్తూ ఉండండి. మనకి ఇంట్లో ఉండే అన్ని రూమ్స్ కానీ, ఈవెన్ కిచెన్ కూడా మొత్తం, ఇల్లు మొత్తం పాజిటివ్గా ఉండడానికి ఈ రెమెడీ మనం యూజ్ చేస్తాము. వీలైతే మీకు ఉదయం, సాయంత్రం కూడా ఇలా ధూపం వేయండి. పూజ తర్వాత ఇలా తులసి తోట దగ్గర కూడా మనం దీపం వెలిగించాక ఇలా ధూపం వేయండి. ఆ తర్వాత గుమ్మానికి సింహద్వారం అంటాం కదా, అక్కడ కూడా మనం ధూపం వేసి కడపకి చూపించండి. సో ఇవన్నీ మనము వాటికి చూపించే ఒక హారతి లాగా అన్నమాట. సో కనుక మీకు వీలైతే ఈ ప్రతిరోజు చేయడానికి, లేదా వారంలో 2 రోజుల లేదా 3 రోజులైనా, లక్ష్మీ వారంతో కలిపి 3 రోజులైనా చేయడానికి ట్రై చేయండి. ఇలా ధూపం అంతా వేసాక తర్వాత లాస్ట్కి అది ఇంటి ముందు సింహద్వారం ఉందైనా లేకపోతే ఇలా పూజ గదిలో అయినా ఆ ధూపం అయిపోయేదాకా ఇలా పెట్టండి. తర్వాత వచ్చేసి ఇంట్లో పూజ ఈవినింగ్ అయిపోయిందండి. తర్వాత మా ఇంటి దగ్గర థర్స్డే వచ్చేసి ఎవ్రీ వీక్ మార్కెట్ స్టార్ట్ అవుతుంది. మనకి 3 డేస్ నుంచి వర్షం ఉంటుంది. ఆల్రెడీ ఈ రోజు కూడా వర్షం ఉంది, కానీ మార్కెట్కి వెళ్ళక తప్పదు. సో మళ్ళీ అందులో వచ్చేసి ఫెస్టివల్ హడావిడి కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఈ శ్రావణ మాసం అనేది సాత్విక ఆహారమే తింటూ ఉంటాము. కనుక నాన్ వెజ్ కానీ చాలా మంది ఈ మాసంలో తినరు. ఈవెన్ నేను కూడా తినను. మొత్తానికి కంప్లీట్గా నేను నాన్ వెజ్ తినను. అందులో ఇది నాకు ప్లస్ పాయింట్ ఇప్పుడు. సో ఇప్పుడు మాక్సిమం ఇప్పుడు కూరగాయల రేట్స్ కూడా అవి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకి వారానికి సరిపడే నిత్యావసర కూరగాయలు కానీ ఏదైనా కానీ ఇప్పుడు తీసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు 2-3 డేస్ నుంచి వర్షం పడుతున్నా కూడా కొంచెం క్రౌడీగా ఉన్నా అది మనం తప్పదు. అందులో ఇంకొకటి వచ్చేసి ఆకుకూరలు అండి. ఇప్పుడు రైనీ సీజన్లో ఆకుకూరలు అవాయిడ్ చేయండి. ఇది ఒకటి వచ్చేసి మనకి బోడ కాకరకాయ అంటారు. ఇప్పుడు ఈ రైనీ సీజన్లో మనకి చాలా రేర్గా దొరుకుతుంది. పైగా హెల్త్కి మనకి చాలా బెనిఫిట్. మనకు నార్మల్గా ఉండే కాకరకాయ అయినా ఈ కాకరకాయ తింటే చాలా హెల్త్కి మంచిది. ఇది మనకు నాన్ వెజ్ తిన్నంత ఎక్కువ బెనిఫిట్స్ మనకి ఇస్తుంది. చెప్పాలంటే నాన్ వెజ్ కన్నా ఎక్కువ మనకి ఇది హెల్త్కి మంచిది. సో ఈ సీజన్లో మనకు దొరుకుతుంది కాబట్టి దీన్ని స్కిప్ చేయకండి, కంపల్సరీ ఒకసారైనా మీరు తీసుకోండి. ఇంకా పూల రేట్స్ కూడా ఇప్పుడు అమ్మవారికి పూజ చేసేది కానీ మనం లేదా రెగ్యులర్గా మనకి ఇప్పుడు శ్రావణ శుక్రవారాలు కానీ పెట్టుకోవడానికి ట్రై చేయండి, ప్లీజ్ స్కిప్ చేయొద్దు. సో ఈరోజు చేసే వ్లాగ్ ఇదండి. And thanks for watching my video. Bye bye.